మేడారం మహాజాతరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని మంత్రి సీతక్క తెలిపారు. అత్యంత వైభవంగా సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహిస్తామన్నారు. రాత్రి మేడారం చేరుకున్న సీతక్క జిల్లా కలెక్టర్ ఎస్పీలతో కలిసి అమ్మవార్ల గద్దెల వద్ద ఏర్పాట్లు పరిశీలించారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే జాతరకు మంత్రి సీతక్క అన్ని ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. నాలుగు వేల మంది పారిశుధ్య కార్మికులు, వైద్య శాఖ నుంచి ముప్పై ప్రత్యేక హెల్త్ క్యాంప్స్, అంబులెన్సులు, ఆర్టీసీ మహిళా సిబ్బందికి టికెట్ కౌంటర్స్ వద్ద ప్రత్యేక వసతి సదుపాయాలు ఏర్పాటు చేస్తామన్నారు. ఆర్డబ్ల్యూఎస్ ఆధ్వర్యంలో పద్నాలుగు క్లస్టర్లు, రెండు వందల డెబ్బై తొమ్మిది యూనిట్స్ ద్వారా ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు టాయిలెట్స్ ఏర్పాటు చేసినట్టు తెలిపారు. వీఐపీ, వీవీఐపీల తాకిడితో సాధారణ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని మంత్రి తెలిపారు.
అంటే దాదాపుగా ఇంకొక పదకొండు రోజుల్లో శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ మహాఘట్టం మహాజాతర ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి జరగబోతున్నటువంటి సందర్భంలో ఇప్పటికే సాంప్రదాయబద్ధంగా స్థానికంగా ఉండేటువంటి పూజార్లు, ఆదివాసీ పూజార్లు, ఆదివాసీ పెద్దలు, గ్రామ పెద్దలంతా కూడా మరి సాంప్రదాయబద్ధంగా నిర్వహించేటువంటి ఆ గుడి శుద్ధి పండగ నిన్న టెంపుల్ అంతా కూడా శుభ్రం చేసి శుద్ధి పండగను నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ వచ్చే బుధవారం మండెమెలిగే పండుగ ఉంటుంది. ఆ తర్వాత తర్వాత వచ్చేటువంటి బుధవారం నుంచి మహాఘట్టము మరి మహాజాతర, ప్రజలందరూ ముఖ్యంగా సమ్మక్క సారలమ్మ భక్తులు ఎదురు చూసేటువంటి మహాజాతర బుధవారం అంటే ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగు వరకు జరుగుతున్న ఈ సందర్భంగా ఇక్కడటువంటి పూజారులు కానీ, అదేవిధంగా అధికార యంత్రాంగం కానీ, మరి ఇక్కడటువంటి అన్ని రకాల అధికారులు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు వచ్చిపోయేటువంటి భక్తుల యొక్క ఆ సౌకర్యార్థం ఏర్పాట్లను కూడా సమీక్షిస్తా ఉన్నారు. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, పిఓ గారు, అదేవిధంగా ఎండోమెంటు అడిషనల్ కలెక్టరు, ఇతర పోలీస్ అధికారులు. నిజంగా గతంలో ఇంత రష్ ఇంత ముందు నుంచి ఎప్పుడు కూడా మనం చూసి ఉండలేము. ఈసారి చాలా ముందు నుంచి ఇప్పటికే జాతర ఈ రోజు చూస్తే దాదాపుగా ఇంకా పద పదమూడు పద్నాలుగు రోజులు ఉన్నప్పటికీ జాతర యొక్క ఆ పరిస్థితి ఇప్పటికే సంతరించుకున్నది. అంటే దాదాపుగా ఇంకొక.